మావ వండుకోదు, మావ పెయ్యన్ని కనలే.
అందరి మూసిన నా ముయ్యే కళ్ళు
చూడే ఇల్లు మంచి కూర్చిందో లేదో చూడే నువ్వు.
అవు సీనన్న గీ ఆకిలి గిట్లే ఉడితే గుడ్డి గుడ్డి ఉడితే గుడ్డి పిల్లలు పుట్టరు, గిట్లే ఉడుచుకుంటారు, గిట్లే ఉడతారు అన్న.
అమ్మమ్మ శివ శివ చిన్నమ్మ
మామిడాకులు ఏడికి వచ్చినాయి మామిడాకులు?
వర్ర
ఏడదో
దీనికేందో చచ్చిపోయిన తోలు
నీకేమవుతుందిరా?
బుడబుడ కావాలంట.
కొట్టుకుంటుండ్రు అంటే
జీడు పోయాలంటే ఏడబోతావురా నీ జీడు పాడువాడు.
అవ్వపోరని వారు తనకు
చిన్నమ్మ చిన్నమ్మ అంటే అన్నం పెడతలేదు. అమ్మమ్మ నువ్వన్నం పెట్టు అమ్మమ్మ.
మావ మావ పెట్టగల తల్లి,
ఏంటి గులుగుతారు, నన్ను చూడంగానే గులుగుతారు.
పెడుతుంది పెడుతుంది పెడుతుంది.
మావ మంచిది ఉండాలి, మావ వస్తుంటే ఊరుకోవద్దు, నేర్చుకోర్రి.
గిటువంటి రండను భూప్రపంచం మీద ఉంచొద్దు బిడ్డ. ఆకిలి ఊడిచిన అన్నం పెట్టద్దు, అలుకు చల్లిన అన్నం పెట్టద్దు. పోరి సంగతి అయిపోయింది. పోరని ముందు ఊరి ఎంటికలు బట్టి ముదముతోటి మూడు గుద్దులు గుద్దితే వాడు బుక్కెడు రక్తం కక్కాలి. నీ నూట ఒక్క సీరే నూట ఒక్క లంగా ఇడిసి ముంగట పెట్టు. సాకులొల్ల విధముగా గంగ శిరమందు పోయి సర్వ చేసుకొచ్చిన తర్వాత వానికి పిరికెడు మెతుకులు పెడతా అని చెప్పు అన్నది ఆ చిత్రమాల. తల్లి మాట పట్టుకొని ఆ కలవాతి దేవి కన్న కొడుకునందుకోని గిరగిర దింపి ధరణి పైన వండబెట్టి ఏనుగంత పాదం మీద మీద పెట్టింది. ఓ కుమారానికి బట్టలు తుక్కత్తే అంత తొందరగా అన్నం పెడతా అని ఎప్పుడు చెప్పాను. ఆ చెల్లెను గొట్టంగా చూసిండు, సారుడు నీళ్ళకేసిండు. ఓ చిన్నమ్మ, ఇక నువ్వు మా గోసం చూసేటట్టు లేవు. ఇయ్యల్ల నా జన్మనిచ్చిన తల్లి భూమి మీద బతికి ఉంటే నేను పెద్దగైనాక నాకు లగ్గం చేస్తే కొనుక్కొచ్చిన కోడల్ది కొంచెపుదాయి. నా తల్లి చాతగాని ముసల్దాయి కుక్కి మంచంలో పడిపోతే తల్లి బట్టలు ఉతికినా కొడుకు తప్పుండది, తల్లికి స్నానము ఏపిచ్చినా కొడుకు తప్పుండబోదు. నా తల్లి అయితే సేవ చేయకపోదునా. బట్టలన్నీ మూట కట్టుకున్నాడు ఆ కన్న కొడుకు. బట్టలు మూట కట్టుకొని గంగాశ్రమందు పోయి తొందరగా బట్టలు ఉతుకత్తాని ఎప్పుడు చక్రవర్తి బయలుదేరిండో. ఆడవిల్ల గుణము చూడు, ఎంత ఆప్యాత గుణం ఉన్నది. అన్నా రాజుల వంశముల పుట్టినం, రాజ్యమేలవంత ఉంటది. ఒకవేళ నువ్వు కచ్చేరి మీద కూకున్న నాడేమంటారు, వాడిదాని బట్టలు విండిన రాజు అంటే మగవాని పరుగు వేయినాక పాన ఉన్నా ఒక్కటే, పోయినా ఒక్కటే. ఆడతల్లి శీలం పోయినాక పానం ఉన్నా ఒక్కటే, లేకున్నా ఒక్కటే. ఆ బట్టలనేది మిరుగనంది మేము రాలే. ఆడవిల్ల బట్టలు నానా రకాలుంటాయి. ఓ అన్నయ్య బట్టలు నువ్వు తుక్కచ్చుడద్దు, నీ కొరకు నేను తుక్కత్తన్నా అని అడ్డ ఉరికెచ్చి అన్నగాని చేతుల బట్టలు పట్టింది చెల్లె పుష్పలత.
చెల్లె పుష్పలత అన్నగాని చేతుల బట్టలు తీసుకోగానే ముసలి చిత్రమాల చూసిందని కడుపు కాలిపోను. ఇద్దరి గిట్ట ఊడిపోయిర్రనుకో, నా అల్లునికి చెప్పిర్రనుకో, నా బిడ్డ ఈపే ఉంటది, నా అల్లుని చేతే ఉంటది. అందుకని పుష్పలత దేవిని గొర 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 గుంజుకొచ్చింది. ఆ పిల్లగాడు చూడంగా వెనుకకు రెక్కలిసి కట్టేసి ఉక్కు స్తంభానికి బంధించింది పుష్పలత దేవిని. రేయ్ పోడా, ఎంత తొందరగా బట్టలు తుక్కత్తే అంత తొందరగా నీకు పిరికడి మెతుకులు, నీ చెల్లెకు పిరికడి మెతుకులు అన్నది. ఓ చిన్నమ్మ, నా చెల్లెను కొట్టకు, నీ బట్టలు నేను తుక్కత్తా, ఏం బాధ లేదు అన్నాడు. ఆట మూట కట్టుకున్నాడు. ఎవరి గతి ఎట్లనున్నదో వెగచి వెగచి పరుడవే కదా. దండి సూరులైన పంచ పాండవులు తన రాజ్యము నిడిసి లక్క ఇండ్ల లోపల నివసించలేదా? అగో నా తలులాల నరుడు నల చక్రవర్తి నాతి నడివి విడిచిపెట్టి ఏడ్చి నడువులు నెల్ల వెతకలేదా? ఓ తలులాల సత్యవంతుడు జతురుడు పాండురంగని భక్తుడు, కొడుకు బట్టలు కోడలు బట్టలు గంగల సలవ వేసుకురాలేదా? సత్యము సత్యము ఎక్కడుందయ్యా హరిశ్చంద్ర అంటే చెయ్యని అప్పుకు వాలి పిల్లల నమ్మి తుదకు పంచముని ఇంటి కాడ కాటి కాపరి కాయలేదా? నేను వల్ల కన్నా గొప్పవన్నీ కాదయ్యో,
నేను వాళ్ళ కన్నా గొప్పవన్నీ కాదయ్యా, కాదయ్యా, నేను వాళ్ళ కన్నా గొప్పవన్నీ కాదయ్యా.
నేను వల్ల కన్నా గొప్పవన్నీ కాదయ్యో. నా బట్టలను మూటగట్టే ఆ బాలుడు,
బట్టలాన్ని ముళ్ళగట్టే ఆ బాలుడు,
నా బట్టలను మూటగట్టే ఆ బాలుడు,
బట్టలాన్ని మూడగట్టే ఆ బాలుడు,
నా గంగా తవ్వలాట పిల్లాడు రామ
అయ్యా గంగా తవ్వలాట పిల్లాడు, పిల్లగాడు వచ్చినాడే అవ్వ, పిల్లగాడు వచ్చినాడే అవ్వారా,
గంగా తవ్వాలు పట్టే ఆ బాలుడు,
అయ్యా గంగాతో వాళ్ళు వట్టే ఆ బాలుడు,
ఓరి గంగాల కచ్చినాడే ఎవరు,
గంగానికి వచ్చినాడే అవ్వారు,
గంగాల కచ్చినాడే ఎవరు,
గంగానికి వచ్చినాడే అవ్వారు.
వాడు పిల్లాడమ్మా ఓ దేవుడా,
అన్నివాడు పిల్లాడమ్మా ఓ దేవుడా,
నా గంగలోన బట్టలేసేగా బాలుడు,
అయ్య గంగలోని బట్టలేసే కాబాలుడు,
సాకల్ల విధమాట రామ రామ,
సకల విధామాట రామ రామ,
వారి బట్టలు విండినాడు గబాలుడు,
బట్టలు వినినాడు కాబాలుడు,
గడ్డ మీద ఎండ వేసే గబాలుడు,
గడ్డ మీద ఎండి వేసే కాబాలుడు,
కడుపు కన్నంబులేక రామ రామో,
కడుపు కన్నంబులేక రామ రామో,
కంటికి నిద్ర లేక ఓ దేవుడా,
కంటికి నిద్రలేక ఓ దేవుడా,
కడుపులా పేవులమ్మా ఓ దేవుడా,
కడుపులా పేగులమ్మ ఓ దేవుడా,
ఓ కలకాల మాడబట్టే ఎవ్వారా
కలపేల మాడవట్టే ఓ వారా,
ఓ జననీ నీలవాతి
నా తల్లి రాయ నీలవాసి ఓ మాయిలా,
అమ్మా నీ కరుడు గంగనిండా ఓ మాయిలో,
నీ కరుడు గంగ నిండా ఓ మాయిలా,
మమ్మల్ని ఎందుకు కాని కంటివమ్మా ఓ మాయిలో,
ఎందుకాని కంటివమ్మ ఓ మాయిలా,
మమ్మల్ని కానీ భూమి మీద వేసి ఓ మాయిలో,
కానీ భూమి మీద వేసి ఓ మాయిలా,
మా కట్టం చూడత్తవాయే ఓ మాయిలో,
మా కష్టం చూడత్తవాయే ఓ మాయిలా,
మా బాధ చూడత్తవాయే ఓ మాయిలో,
నా బాధలు చూడత్తవాయే ఓ మాయిలా,
అమ్మా నీకు ఇప్పుడున్న కానీ ఓ మాయిలో,
నీకు ఇప్పుడున్న కానీ ఓ మాయిలా,
నాకు వచ్చిన కట్టములు ఓ మాయిలో,
నాకు వచ్చిన కష్టములు ఓ మాయిలా,
అమ్మా నీతోని చెప్పుకుందు ఓ మాయిలో,
నీతోని చెప్పుకుంటూ ఓ మాయిలా,
నా కడుపు కన్నము లేదు పిల్లానికి,
కడుపు కన్నమ్ము లేదు పిల్లానికి,
నా కంటికి నిద్ర లేదు బాలునికి,
కంటికి నిద్ర లేదు బాలునికి,
నా వల్ల వల్ల బాలుడా తాగ బాలుడు,
నా వల్ల వల్ల బాలుడాటాక బాలుడు,
ఓరి వలపయ్య సాగినాడే ఎవ్వారో,
వల్లపయ్య సాగినాడే వారు,
నా గోడు గోడు పిల్లడమ్మా రామ రామ,
నా గోడు గోడు పిల్లడమ్మా రామ రామ,
ఓరి గోలిస్తా ఉన్నాడమ్మా నారాయణ,
గోలిస్త ఉన్నాడమ్మా నారాయణ,
మేము వంద రోజులు పుట్టలేదా ఓ దేవుడా,
అందరోల పుట్టలేదా ఓ దేవుడా,
మేము కొంత రోజులు పెరగలేదా ఓ దేవుడా,
కొందరోల పెరగలేదా ఓ దేవుడా,
నా రాత రాసిన బ్రహ్మదేవా బ్రహ్మదేవా,
రాత్రి బ్రహ్మదేవా బ్రహ్మదేవా,
నా రాత తప్ప రాసినావా బ్రహ్మదేవా.
రాసినావా బ్రహ్మదేవా.
కడుపుకు అన్నము లేక, కంటికి నిద్ర లేక, ఒంటికి సుఖము లేక, బట్టలన్నీ గడ్డ మీద ఎండబట్టిన బాలుడికి లేని దూపలు పడుతున్నాయి.
ఏ
గంగలకు దిగన్నా సారుడు నీళ్లు తాగుతాని పిల్లగాడు దోషడు నీళ్లు పట్టి దోషడు నీళ్లు పట్టి మూతికాడ పెట్టుకున్నాడు.
ఆ
తాగుతానే సమయానికి ఇంటికాడ ఉన్న చెల్లె అది కచ్చింది.
ఏ
అమ్మా ఇనుప గొలుసులతోటి బంధించిన నా చెల్లె గట్ల కలకల కన్నీరు వేసుకుంటుండగా నేనెట్ల ఈ నీళ్లు తాగాలి, బ్రహ్మత్య పాపం ఘటిస్తుందా అని పట్టిన నీళ్లను గంగ లోపల వదిలిపెట్టిండు ఆ బాలుడేమో.
ఏ ఆ ఆ ఆ ఆ రమ
ఈ బట్టలన్నీ విండుకొని పోతనన్న నా చిన్నమ్మ కడుపుల దయగలిగి నాకు పిరికడి మెతుకులు పెడుతుంది కావచ్చనుకోని ఆ బట్టలన్నీ విండుకొని మూట కట్టుకొని వెనుకకు మర్రి చిన్నమ్మ బయటికత్తున్నాడు ఆ బాలుడేమో.
ఆ ఆ ఆ రమ
ఆడికేరి పిల్లాడు ఎడవత్తాయి ఉన్నాడు.
ఆడికెళ్ళే పిల్లాడు ఏడవతా ఉన్నాడు,
అడిగల్లి పిల్లాడు ఏడవస్తా ఉన్నాడు,
ఆడికెళ్ళే పిల్లాడు ఏడవతా ఉన్నాడు.
చిన్నమ్మ వాళ్ళు
చిన్నమ్మ మాలోకు బాలుడతా ఉన్నాడు. చిన్నమ్మ మాలోకు బాలుడతా ఉన్నాడు.
అయ్యో బరుడన్నా వచ్చేనా,
వీరుడన్నా వచ్చేనా, బాలుడన్నా వచ్చేనా, వీరుడన్నా వచ్చేనా,
బరుడన్నా వచ్చేనా, ఇరుడన్నా వచ్చేనా.
బాలుడన్నా వచ్చేనా, వీరుడన్నా వచ్చేనా.
అమ్మా చిన్నమ్మ, నువ్వు చెప్పినట్టుగా నీ బట్టలు ఆట మూట కట్టుకుపోయిన చెర్ల పోయి విండుకొచ్చిన ముళ్ళు పూల ఉత్తుకొని మల్లెపూల మడత పెట్టుకొని తీసుకొచ్చిన చిన్నమ్మ.
ఆ ఆ ఆ
ఇక్కడ ఇప్పటికైనా ఆకలైన కడుపు చూడు, వల్లిపోయిన ముఖము చూడు చిన్నమ్మ.
ఆ
కడుపులో ఉన్న పేగులు కరెంటు తీగలలో మాడుతున్నాయి.
ఆ
కాలాంత అన్నం నాకు పెట్టు, నా చెల్లెకు పెట్టు చిన్నమ్మ. నీకు దండం పెడితే నీ కాళ్ళు మొక్కుతానమ్మా.
అలా
కొడక ఏడవకు కొడక కొడక గోస అనిపిస్తుంది, అన్నం పెడతా కానీ
అల్లిపోయిన మొక్క నాకు పెట్టకు, నా చెల్లెకన్నా పెట్టు చిన్నమ్మ.
కొడక పెడతా కొడక ఆగు. ఒక్క ముచ్చట. బట్టలు విండినావా?
పిండిన చిన్నమ్మ, నువ్వు చెప్పినట్టుగా విండుకొచ్చిన పిండినా.
విండినావా? చూడవంటారా అనుల్లా?
మంది ఎందుకు ఆడుతావు బిడ్డను? మన సంసారం మన
శివ శివ
ఓ నీ చీర పాడువాడ.
ఏట అందుతుంది ఆ చీర నీకు?
అవ్వ చీర సగానికి చెప్పుకొచ్చింది కదా.
ముంగడికి అంతా
మొన్న మా అవ్వగారు పెట్టిర్రు చిట్టినాయుడు చీరే.
అవు
ఈ చీర పాడుగాను సగముల చిట్టినాయుడు చీరే, చీర పేరు.
చిట్టినాయుడు
ఏడ పెట్టిర్రు?
అవ్వ దుర్గమ్మ కాడ
ఎట్లా పెట్టిర్రు?
కూర్చుండబెట్టి
ఎవ్వరు పెట్టా బట్టలు కూకుండా పెట్టే పెడతారు, నువ్వు పెట్టి పెడతారే
మరి నువ్వెట్లా అడిగినట్టే?
అడిగిన మరి.
ఓ చీర పాడువాను గీ గీ మోత్ కుమార్ కన్నా పోవద్దా?
మోతుకులకి ఎందుకేనా పండుగ?
గేరుకున్న పాడకావుడు పక్క పలిసి మోతుకులకి వెనకనవా పడుతుంది కంటే మొన్న శివరాత్రికి గా సీనునేం కలిసిపోయాను
మరి
ఏటు
మోతుకుళ్ళకు.
ఎల్లరెడ్డి పెడసీనా
గాయన ఎందుకు?
గట్ల కాదు, శివరాత్రికి పలహారాలు శివునికి పలహారాలను భోజనం పెట్టాలంటే నైవేద్యం పెట్టాలంటే మోత్కాకులలో పెడితే మంచిగా ఉంటుందా అని.
సోపతి ఓ రడ్డ మోత్కాకులలో పెడతారు, అరటాకులలో పెడతారు శివునికి.
ఉగాదికి ఉగాదికి
దీని పుట్టువాడే తిర్రమరా పుట్టువాడినట్టు
ఇక మమ్మీ గుణం నాకు తగిలింది, ఏం చేయమంటావు? అయితే కానీ ఆయన నీ చూసుకుందుదా.
చిన్నమ్మ
ఆనవాడితివి.
మా మమ్మీ అనేవారికెళ్ళనే నేను అనేవారికెళ్ళనే కంటే పెట్టుకుంటారు.
Mummy dummy.
Mummy dummy
మా మమ్మ అంత సిరి మీకు. మమ్మీ ఎక్కువ దూరపక్క సినుగుద్ది
సరే సెకండ్ హ్యాండ్
అంటే మా మమ్మీ అశీరేనా?
రెండు.
సెకండ్ హ్యాండ్ అంటావు నీ తల పండు
ఫస్ట్ ఆయనకి.
అంటే ఎక్స్పీరియన్స్ ఎక్కువ ఉంటుంది, అన్ని విధాలు అవైలబుల్ ఉంటుంది.
కూకుండే ఏమత్తలేదు అనగానే అయ్యో నా ఊరుకులాటో నా ఊతసాట తడితేంది మొలకత్తన్నాయా బట్టలు. ఏ.
నేను చెప్తే నా మాట కానకనే పోయినావా?
అందుకే రివర్స్ వచ్చింది.
తడవయని చెప్పంగా కూడా ఉరుకుతున్నవేంది చెల్లె కాళ్ళను గుంజాక
చెప్పింది
నాకేం కాదు, దూరం నడిచింది. నాకేం గుర్తు
గుంజ
పక్కగా అవుతుంది మరి బాగా నడిచిందిగా.
అంటే ఇప్పుడు ఇదో ఉంటున్నా నేను నీకు సిగ్గులేక
చిన్నమ్మ ఇప్పటికైనా శివ శివ
ఏయ్
పీకి సంపరి సవరణ బిడ్డ కాడాల ఉంటా రబాడుకావు బంగాళతుడు నా బిడ్డ.
శివ శివ చిన్నమ్మ ఎంత మాట
మమ్మీ
ఏడవకు రండ,
నటించుకుంటేనే
ఏడ్త కన్నీళ్ళు పోతే ఏంటికే ఏడ్చుడు?
అబ్బో బక్క పడతాం.
మరి ఆమె మంది ఏడుసుడు
మనకేం కట్టమని ఏడ్తాం బిడ్డ?
అట్ట పెట్టబడుతురు మీరు ఇంకేం.
గుడిసెలు బంగ్లాలకు వచ్చిన మనకి ఇంకేం తక్కువ బిడ్డ?
మీ ఇంట్లో మీద.
బిడ్డ
ఆ
ఉన్నలను ఊడగొట్టు.
ఆకిలి ఊడిసిన అలుకు చల్లిన బట్టలు విండినా మీకు పిరికెడి మెతుకులు పెట్టనిచ్చేదాన్ని కాదు, మిమ్మల్ని తినేచ్చేదాన్ని కాదు
ఆ
బిడ్డ.
మమ్మీ
సంసారం ఉన్నప్పుడు పోరగాళ్ళు ఇట్లా ఏడ్చుకుంటుంటే దబ్బన మీ అయిన అత్తడు ఎట్లుంటది? నీది వలుగుద్ది, నాది వలుగుద్ది ఈపు.
ఏంటిది?
అందుకని బిడ్డ వీళ్ళ నానచ్చ వరకల వీళ్ళ కనబడకుండా ఎత్తవా అని అదే చీకటి మా లోపల ఇద్దరు పోరగాళ్ళను వారేసి ఉక్కు గొల్లెం సిక్కు తాళం పెట్టింది.
ఆ ఆ ఆ
ఓ పోడా ఓ పోరి, మీ నాయన మిమ్మల్ని అడగనే అడగడు.
ఆ ఆ
ఒక్కవేళ మీ నాన్న కంటికి మీరు కనబడరు, ఒకవేళ కనబడ్డరనుకో చిన్నమ్మ బట్టలు ఉతికి పిచ్చింది అలుకు తల్లి పిచ్చిందని ఇట్ట చెప్పిర్రనుకో, మీరిద్దరు ఉడంగా మీ నాయన పానం తీస్తామని చెప్పిందట భోగమా కలవాతి.
ఆ ఆ ఆ రమ
ఓ అంట పిల్లలు ఒకరి మీద ఒకరు వాడి ఒర్రుకుంట పిల్లలు చీకటి మాను లోపల బంధించింది. దానవ్వ కడుపు కాలిపోను, కడుపుకు అన్నం లేదు, కంటికి నిద్ర లేదు.
ఆ
తల్లిదండ్రి లేని పిల్లల గతంత గింతే కావచ్చు.
ఆ
అగో ఇద్దరు పిల్లగళ్ళు ఏడ్చుకుంటే ఎప్పుడున్నారు కానాడు చక్రవర్తి రాజుల కచ్చిరి విధికేలింటికొచ్చిండు.
ఆ
రావయ్య తిందు అని కడుక్కొమ్మ అని కంచాన్ని గడి కంచం నిండన్నం పెట్టింది.
ఆ
తినువాని ముంగడ గూకుండి ఇసనగర్ర వట్టి ఇసురుతున్నది ఆ చక్రవర్తికి.
ఆ రమ
మూగబాయిగానికేమెరకనమ్మా గానాడు చక్రవర్తి ఒక్కొక్క బుక్క కలిపి నోట్ల పెట్టుకుంటే చూడిద్దరి పిల్లలు కిటికీలకేలినాట పిల్లలు.
అయ్యో కిటికీలకెళ్ళినాట పిల్లలు,
నా ఇద్దరు పిల్లలు చూడే ఎవ్వారా,
ఇద్దరు పిల్లలు చూడే అవ్వారా,
నీకు నొట్టకెట్లా పోతుంది ఓ నానా,
నీ గిట్ల పోతుంది ఓ నానా,
నీకు కొడుకు అదికి రాలేదా ఓ నానా,
కొడుకు వారికి రాలేదా ఓ నానా,
నీకు బిడ్డ అదికి రాలేదా ఓ నానా,
బిడ్డ వారికి రాలేదా ఓ నానా.
ఓ నానా నీకు కొడుకు అదికి రాలేదా, బిడ్డ అదికి రాలేదా, నాయనా నీకు నోటెట్ల పోతున్నది. ఒక్కనాడన్న నా కొడుకు అనడగపోతుంది, ఒక్కనాడన్న నా బిడ్డ నీ పాన పెట్టుందనడగపోతుందిరా.
ఆ
తండ్రి తినే అన్నాన్ని చూసుకుంటూ ఇద్దరు పిల్లగండు సప పిల్లవర్ణమాట పిల్లలు
పిల్లలు అన్నమాట పిల్లలు
నా కొట్టుకుంటా ఉన్నారమ్మా ఓ దేవుడు.
కొట్టుకుంటా ఉన్నారమ్మా ఓ దేవుడా.
కానాడు కన్న కొడుకు అంటున్నాడు, నానా నాకచ్చిన కట్టము ఎప్పుతాని నానాని కీకలు పెడుతుంటే సెల్లదూడు అన్నయ్యా, ఇది వారికే మనం తల్లి లేకుండా అయిపోయిను, మన నా ఇన్నకు మనం కనబడి మన కట్టము ఎప్పుతే మన తండ్రిని చంపుతా అన్నది అన్నా, మన పారం పోయిన పర్వాలేదు అన్నా, మన నా ఇన్నను విలోకువాని ఉరికచ్చి నోరు మూసే అన్నగంది.
ఊరికొచ్చి నోరు మూసే అన్నగాంది
వాడు కడుపు నిండా తిన్నడమ్మా గారాజు,
కడుపు నిండా తిన్నాడమ్మా రాజు,
నా చెయ్యి మూతి కడిగినాడు ఆ రాజు.
చెయ్యి ముడి అడిగినాడు ఆ రాజు.
కచేరి ఏలటానికెళ్ళవట్టనా రాజు,
రమణ రామన్న రామ రామ రామ
నా కంచాన్ని కడిగినది కలవాతి,
కంచాన్ని కడిగినది కలవాతి,
అది కారుకొల్ల పెంట మీద వస్తున్నది.
ఆరుకొల్ల పెంట మీద వస్తున్నది.
కన్న తండ్రి ఇంటికి పోయేది చూస్తున్నది, కారుకొల్ల పెంట మీద కంచాన్ని కడిగిన మెతుకులు చూస్తున్నారు అన్నా చెల్లెలు. ఓ అన్నా మన ప్రాణం పోయేటట్టున్నది, క్షణమైతను అరక్షణమైతను మనం వచ్చేటట్టున్నామన్నా. మన తండ్రి ఎంగిలి మెతుకులు కారు కొల్ల పెంట మీద ఉన్నాయి, ముంగటికేరి మనం పోదామంటే మన తల్లి చూస్తుందో చిన్నమ్మ చూస్తుందో, ఇంటెనక దర్వాజ తీసుకొని పోయి పెంట మీద ఎంగిలి మెతుకులు ఏరుకొని గదే జీగం జరుపుకొని సత్తమే అన్నయ్యా అని ఇద్దరు పిల్లలు చూడు ఎవ్వారు
ఇద్దరు పిల్లలు చూడు ఎవరా
వాళ్ళు దర్వాజ తీసినారు ఓ దేవుడా.
తర్వాత తీసినారు ఓ దేవుడా.
వాళ్ళు కారు కొల్ల పెంట మీద ఎవ్వారా,
ఆరుకొల్ల పెంట మీద ఎవ్వారా
వాళ్ళు కుక్కల్ల కుక్కలోలే ఓ దేవుడా,
కుక్కల్ల కుక్కలోలే ఓ దేవుడా,
వాళ్ళు ఒక్కొక్క మెతుకునాట ఓ దేవుడా,
ఒక్కొక్క మెత్తునాట ఓ దేవుడా.
వాళ్ళు ఏరుకుంట తింటారమ్మా నారాయణ.
వాళ్ళు ఏరుకుంటూ తింటారమ్మా నారాయణ.
అన్నగానికేమో చెల్లె పెడుతున్నది, చెల్లెకేమో అన్నగాడి పెడుతున్నాడు. ఒక్కొక్క బుక్క ఏరుకొని తిందమాని ఆ మెతుకులు ఏరుకొని ఎప్పుడు నోటి కాడ పెట్టుకుంటున్నారు.
ఆ
అది బగ్గు బగ్గున మండుతున్నది, నా బగ్గు బగ్గున మండన పట్టేనా.
చాల్వై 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 చాల్వై
అందుకున్నది గిర్రన గిర్రా రోలింపర
గిర్ర గిర్ర
గిర్రా గిర్రా పట్ట పెట్టరా జెండనత్తరా మాదమ్మురా ఇళ్ళ మీద తిరుగుతా ఉన్నది ఇందారై ఏమిటంటే కుక్కలు కూడా పల్ల పల్లారా విరగబట్టేనా
మల్ల మల్లారో ఇరవట్టేనా.
పోరి పోరని ఎప్పుడు అందుకున్నదే కొర కొర గుంజుకొచ్చి వీళ్ళు ఇక్కడ ఉంటే వీళ్ళ పానం పోయేటట్లేరు, వీళ్ళు చచ్చేటట్లేరు.
ఆ ఆ ఆ
ఉంటుందా మంచం తెగ్గొడతారు,
పొందలేదా?
తెగ్గొట్టకూరి పంచ వండుడు ఒకరి మీద ఒకరు పెరిగే వాళ్ళు ఏం కాదు. ఊరందరికీ ఆపుతైతే ఊసుగందరికి దోమలు ఆపుతారు, వాళ్ళు ఆపత అది. ఇద్దరిని పట్టుకొచ్చి పాడుపడ్డ కొట్టం లేచి కొండ దోమల్ల బండ నల్లు లేచి వీళ్ళు ఇట్లా రావరి బిడ్డ.
ఆ ఏ ఆ
ఏడు క్వింటల్ల మిరుపోరు తీసుకొచ్చింది, కొట్టంలో పోసింది.
ఆ ఆ
దగ్గి దగ్గి వీళ్ళిద్దరి ప్రాణాలు పోవాలి.
ఆ
ఆ యొక్క కొట్టానికి అగ్గి తలగబెట్టి వెనుకకు మర్రిండ్రు తల్లి బిడ్డలు.
బిడ్డలు రామ.
వాళ్ళు దగ్గి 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 కొట్టంలా సుసలు తప్పి పడిపోయిండ్రు.
ఆ
విధంగా కొట్టం లేకుండా అమ్మా.
ఏ ఏ.